Welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి ఈ వీడియోని మీరు ఎవ్వరు స్కిప్ చేయకండి, ఓకేనా? ఇందులో మాట్లాడే ప్రతి విషయం కూడా మీ అందరికీ అర్థమవుతుంది, ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. ఈరోజు కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళు ప్రభుత్వ పాఠశాలని మరి వెళ్తున్నారా లేదా, లేదన్నా ఎవరైనా వాలంటీర్గా పెట్టి వాళ్ళకి ఒక 5,000 4,000 ఇచ్చి కొన్ని చోట్ల జరుగుతున్నాయి, సో ఇలాంటివి చెప్పించి మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు కూడా ఇప్పుడు సొమ్ములు రాబట్టుకోవాలి కాబట్టి అదేందా వాళ్ళు చేసేటువంటి ఒక నిర్వకం అండి. వాళ్ళు చేసే ఒక నిర్వకం కొన్ని కోచింగ్ సెంటర్స్లోనికి వెళ్ళి క్లాసులు చెప్పుకోవటం, ఇదేంటంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఉపాధ్యాయకు చట్టానికి వ్యతిరేకం. ఇదే కాకుండా ఆల్రెడీ పాపం పార్ట్ టైము లేదంటే ఒక ప్రైవేట్గా ఫ్యాకల్టీలు ఉంటారు, వాళ్ళ పొట్ట కూడా కొడతా ఉన్నటువంటి పరిస్థితి. ఇది మీరు ఆలోచన చేసుకోండి. రెండు, కొన్ని కోచింగ్ సెంటర్స్ చేసే నిర్వాహకం వల్ల కొన్ని కోచింగ్ సెంటర్స్ ఈ మెగా DSCలో ఆయా కోచింగ్ సెంటర్స్కి సంబంధించి అవన్నీ కూడా బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు చాలామందికి బయటకు వచ్చేసినాయి అండి కొన్ని కోచింగ్ సెంటర్. నేనేం పేర్లు ఏం చెప్పట్లా, బడా బడా కోచింగ్ సెంటర్లని పేర్లు పెట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ మేము. సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇంకా ఆన్లైను, ఆఫ్లైను, ఎక్స్ప్లెనేషన్ ఇవన్నీ అన్ని రకరకాలుగా పెట్టేశారు. మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం కూడా ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాలను. నేనున్నానండి, నేను చెప్పట్లేదు అనుకోకండి, నేను క్లాసులు ఏం చెప్పను, అదే బయట క్లాసులకి వెళ్ళాలనుకుంటే నేను వెళ్తాను అంతవరకే. కానీ నాకంటూ కూడా ఒక బ్యాచ్ అనేది ఉంది, నాకు TET బ్యాచ్. అది కూడా నాకు ఎవరైనా మీ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్ అంటే ముందు కండిషన్ ఒకటే, నువ్వు హార్డ్ వర్క్ చేస్తాను అంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే మీకు టైం వేస్ట్, నాకు వేస్ట్. ఎందుకంటే నువ్వు పలానా కోచింగ్ సెంటర్స్లో ఫీజు కట్టావు, టెట్కో 15,000 20,000 అక్కడ కట్టావు, అదేనా? ఫీజు కట్టిన తర్వాత నువ్వు వచ్చినా రాకపోయినా, నువ్వు చదివినా చదవకపోయినా, నువ్వు ప్రాక్టీస్ చేసినా చేయకపోయినా, సో నువ్వు తిన్నా తినకపోయినా వాళ్ళు నిన్ను పట్టించుకోరు. అది నువ్వు కావాలంటే చూసుకో, అది పట్టించుకోరు. కానీ నా గ్రూప్లో అలా ఉండదు. వన్స్ ఒకసారి వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయితే ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు కూడా అసలు నువ్వు ప్రాక్టీస్ ఎందుకు చేయలేదు, ఏ కారణం చేత చేయలేదు, సో ఇలా చేయకపోతే రేపొద్దు నీకు ఉద్యోగం అంటే 100 క్వశ్చన్లు వేస్తా ఫస్ట్, అదేనా? ఒకవేళ ఖచ్చితంగా నైట్ టైం పడుకునేటప్పటికైనా నువ్వు ఆ టాపిక్ నువ్వు చదవాలా, ఆ టాపిక్ని ఖచ్చితంగా నువ్వు చదవాలా. ఇది నా గ్రూప్లో హార్డ్ వర్క్ అనేది ఉంటుందండి. ఎక్కడ హార్డ్ వర్క్ ఉంటే అక్కడే వస్తాయి, అదేనా? సో ఈ మధ్యకాలంలో కొన్ని వాళ్ళు చూడండి, నేను చూస్తున్నాను ఎంత భయంకరం బాధాకరం అంటే, నిజంగా నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చేసాను ఆల్రెడీ. మామూలుగా ఉండదండి. సెప్టెంబర్ 18 నుంచి రోజు 16 రేపు చదువుతారు. రేపు 18 నుంచి కూడా ఈ నెలాఖరికల్లా సైకాలజీ 6వ తరగతి 7వ తరగతి ఇంచుమించుకి సెప్టెంబర్ చివరికే మొత్తం ఆల్మోస్ట్ 80% సిలబస్ కంప్లీట్ అండి. 80% అక్టోబర్ నాటికి. మళ్ళీ నవంబర్ నుంచి మళ్ళీ సెకండ్ రివిజన్ స్టార్ట్ చేస్తారు. వీళ్ళని చదివించడం, ప్రాక్టీస్ చేయించడం, అది అంటే అంత హార్డ్ వర్క్ ఉంటుంది. పైగా నేను చెబుతున్న తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో హిందీలో కూడా వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. క్లాసులు కాదు, మీకు గ్రూపులో ఎక్స్ప్లెనేషన్ వచ్చేస్తుంది. అదేనా? అది మీకు ఇంగ్లీషా, తెలుగా, లేదు మ్యాథమెటిక్సా, ప్రతీది వస్తుంది. మీకు అర్థమైందా? అంతేగాని కొంతమంది చెబుతున్నారు మీకు ఆన్లైన్లో ఎగ్జామ్ పెడతాం మేము, ఆ తర్వాత ఆన్లైన్లో మేము ఎగ్జామ్ పెడతాం, ఆ తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, మేము లేస్తే మనుషులు కాదు, తోపులు, తురుములు, తొరంగలు, ఇలా చాలామంది చెప్తున్నారు. అబ్బో ఒకటి కాదు, రాష్ట్రంలో 13 జిల్లాల్లో ఉన్నటువంటి మరి ఎన్ని కోచింగ్ సెంటర్స్ ఇలాంటివి ఉన్నాయో నాకు తెలియదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సమస్య వస్తే అభ్యర్థికి, ఈరోజు పోస్ట్ ప్రిఫరెన్స్ ద్వారా అభ్యర్థుల సమస్యలు, నేను గత కొన్ని రోజుల నుంచి ఇదే విషయం చెప్తున్నా. అవునా? ఈ విషయాలు కూడా ప్రభుత్వం చెప్పాలి, వాస్తవంగా చెప్పాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం చెప్పాలి. మరి మీరు కోచింగ్లకి వెళ్ళి ఫీజులు కట్టారు, పాపం ఎవరిని పెద్దగా పట్టించుకోలేదండి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగని మా ఎవరిని వాళ్ళని ఏం కించపరచడం, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ బిజినెస్. బిజినెస్ మైండ్లో ఉన్నప్పుడు ఆ బిజినెస్ ఆలోచనలే వస్తాయి. అర్థమైందా? అభ్యర్థికి సంబంధించి వాళ్ళని మనం తీర్చిదిద్దాము, మంచిగా తీసుకుని వెళ్దాం అన్నప్పుడు అవి వేరు. ఇవి ఈ నన్ను చాలామంది అడిగారు, సార్ మీరు కోచింగ్ సెంటర్ పెట్టండి, హాస్టల్ పెట్టండి సార్, మేము వచ్చేస్తాం. నేను అలా పెట్టనండి, నేను అలా పెట్టను. నేను చెప్తున్నాను కదా, అదే నేను అలా పెట్టను. నాదంతా కూడా సో అభ్యర్థులకి కమ్యూనికేట్ చేసుకుంటూ వాళ్ళు జాబ్ వచ్చే వరకు నువ్వు వెళ్తున్నావు కదా, తప్పేమీ కాదు. వాళ్ళ దగ్గర ఒక 25,000 ఫీజు కట్టావు, నేనేం ఫీజు ఏమి 3,000, 4,000, 5,000 ఫీజు ఏం పెట్టట్లా, అర్థమైందా? నేను అలా పెట్టను. రెండు, నాదంతా కూడా DSC జాబ్ వచ్చేంత వరకు నా గ్రూప్ ఉంటుంది. ఆ వ్యక్తికి DSC జాబ్ వచ్చేంత వరకు, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు అతను గైడ్ చేయడం. నువ్వు ఫీజులు కట్టిన చోటన ఎక్కడైనా తప్పేం కాదు కదా, వాళ్ళు కట్టిన చోటన ఎక్కడైనా నువ్వు వెళ్ళి చక్కగా ఇలాగా మరి మాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు ఇస్తారా, లేదు ఖచ్చితంగా ఈ DSC notification అయిపోయే వరకు ఇస్తారా అని అడగండి. అప్పుడు వాళ్ళు నేనేమంటారు తెలుసా, ఒక 50,000 కడతావా, ఒక 40,000 కడతావా, ఒక 1,00,000 కడతావా అని అడుగుతారు. కావాలంటే చూసుకోండి. ఇదే జరిగేది. లేదు సెకండ్ బ్యాచ్లో కూర్చుంటావా, ఇది. కానీ ప్రభుత్వము ఇలా కొన్ని కొన్ని గవర్నమెంట్ ఉపాధ్యాయులు కూడా వాళ్ళతో టై అయిపోయారు. ఈ మొన్న మెగా DSC కండి గవర్నమెంట్ ఇప్పుడు ఖచ్చితంగా దీన్ని పరిగణలోనికి తీసుకోవాల్సిందే.
అదే పరిగణలోనికి తీసుకోవాలి. ఏంటి, నేను ముందే చెప్పాను, మీరు వీడియోని చూస్తేనే అర్థమవుతుంది. ప్రభుత్వం ఖచ్చితంగా DSC ప్రతి ఏడాది DSC ఇస్తా ఉన్నారు, మనం దాన్ని స్వాగతిస్తున్నాం, చాలా మంచిది. మరి DSC ఇస్తా ఉన్నప్పుడు కొంతమందికి ఉన్న సందేహం ఏంటంటే ఈ TET విషయంలోనండి, సరే TET కొంతమంది కొన్ని యూట్యూబ్లు కానీ సోషల్ మీడియాలో కానీ వాళ్ళు ఏంటంటే ఈ అక్టోబర్లో TET ఇచ్చేస్తాం, అక్టోబర్లో TET ఇస్తాం, నవంబర్లో ఎగ్జామ్ పెట్టేస్తాం అంటున్నారు. నిజమేనా అని. సాధ్యమేనా? అక్టోబర్లో ఇచ్చేస్తారా నోటిఫికేషను, అక్టోబర్లో TET నోటిఫికేషను, నవంబర్లో ఎగ్జాము, డిసెంబర్లో DSC అంట. ఇది మీరు చూడండి, ఒక ఆయన ఎవరో, ఆయన తెలుగు గవర్నమెంట్ ఉపాధ్యాయుడు, ఆయన గవర్నమెంట్ ఉపాధ్యాయుడు తెలుగే, ఆయన పాఠాలు మానేసి ఈ ప్రచారాలు మొదలెట్టాడు శుభ్రంగా. ఏది ఆయన పుస్తకాలు అమ్ముకోవడానికి, ఆయన ఇవన్నీ చేయడానికి ఇలాంటి ప్రచారాలు మొదలెట్టాడు మళ్ళీ. అదేనా? మరి గవర్నమెంట్ మరి ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. నేను మీరు నిఘా పెట్టండి, ఇప్పుడు నా మీద పెట్టొద్దని అట్లా, నా మీద పెట్టండి, అందరి మీద పెట్టండి, అదే అందరి మీద పెట్టండి, ప్రతి ఒక్కరి మీద పెట్టండి, కోచింగ్ సెంటర్స్లో ఆన్లైన్లో ఉన్న ప్రతి ఒక్కరి మీద పెట్టండి. గవర్నమెంట్ ఉపాధ్యాయుడు కాదా, ఇదన్నీ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదా, అన్నీ నిఘాలు పెట్టి వాళ్ళ మీద కూడా ఒక ఎంక్వైరీ వేసి తీసేయాలి, శుభ్రంగా తీసేయాలి, గొడవ ఉండదు. నువ్వు అయ్యే చెప్పుకోవయ్యా బాబు అని శుభ్రంగా తీసేయాలి. మరి ఇక్కడ గవర్నమెంటు చూడండి, ఇది అక్టోబర్లో ఇస్తారంట, గుర్తుపెట్టుకోండి. అడిగే ప్రతి ఒక్కరికి ఇది చెంపపెట్టు కొట్టినట్లుగా ఉంటుంది. ఎవరైతే TET నోటిఫికేషన్ కోనా శశిధర్ గారు ఏమన్నారు, నవంబర్లో మీరు తయారైపోండి అన్నారు. నవంబర్లో ఉంటుంది ప్రతి సంవత్సరం, ఇదేనండి, ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ నవంబర్ అన్నారు. ఈ పదాన్ని గుర్తెట్టుకోండి. మీకు ప్రతి సంవత్సరం నవంబర్లో ఎగ్జామ్ ఉంటుందని చెప్పలే. పోనీ ఈ మధ్యలోనే చెప్పొచ్చుగా, మేము నెక్స్ట్ మంత్లో అక్టోబర్లో నోటిఫికేషన్ ఇస్తాం, నవంబర్లో ఎగ్జామ్ పెడతాం, డిసెంబర్లో DSC ఇస్తామని చెప్పారా? లేదు. కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని పోస్టులు ఉన్నాయి డిసెంబర్లో అన్నారు, అంతవరకే. కానీ అది కాదు, అది కాదు. ఈ కథ అంతా ఎందుకు జరుగుతుందంటే మనకి స్థానిక ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి దాని గురించి వస్తున్నాయి. కాకపోతే ఇంచుమించుగా TET నోటిఫికేషన్ కన్ఫామ్గా వస్తుందండి. అది అయితే ఒక నెల అటు ఇటు రావచ్చు, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని మీ ప్రిపరేషన్ మీరు చెయ్యండి, చదవండి ప్రతి ఒక్కరు. మిమ్మల్ని ఎప్పుడు నేను చదవటం మానేయండి అని నేను ఎప్పుడు చెప్పలేదు, అదేందా? సో ఎగ్జామ్ జరుగుతాయి, కాకపోతే మనకంటూ ఒక టార్గెట్ ఉండాలి. నేను నా గ్రూప్కి ఒక టార్గెట్ ఇచ్చా, 45 days, 45 days ఒక టార్గెట్. సో ఆ టార్గెట్ పెట్టుకోవాలి. ఇక రెండు, ఇంకొక విషయం ఏంటంటే మీకు ఈ DSCకి సంబంధించి గవర్నమెంట్ ఇప్పుడు ఈ TETకి సంబంధించి ఉచిత కోచింగ్ ఎందుకు ఇవ్వదు? ఏమంటే ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా, ఫ్రీ బస్ ఇస్తున్నారు. ఫ్రీ బస్తో ప్రతిరోజు కూడా గవర్నమెంట్కి ఖర్చు, ప్రతిరోజు ఖర్చు, ప్రతి వారం ఖర్చు, ప్రతి నెల ఖర్చు, ప్రతి సంవత్సరం ఖర్చు. ఉచిత కోచింగ్ ఇవ్వాలి. కొన్ని కోచింగ్ సెంటర్స్లో నోరు మూసుకోవాలి కదా. ఇప్పుడు పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, నేను పేర్లు చెప్తే వాళ్ళు పెద్ద ఫీల్ అయిపోతున్నారు ఫస్ట్. అదే వాళ్ళు పెద్ద పెద్ద ఫీల్ అయిపోతున్నారు. మరి వీళ్ళు ఏం మనుషులో నాకు అర్థం కావట్లే. అదే ఎప్పుడు దోచుకోవడమేనా, దోచుకోవడం దాచుకోవడమేనా, అదే దోచుకోవడం దాచుకోవడమేనా? ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, గవర్నమెంట్ మరి ఏం చేస్తుంది? మీరు అన్ని ఉచిత పథకాలు, ఉచితాలు అన్నీ ఇస్తున్నారు, ఓకే మీరు ఇవ్వండి, మిమ్మల్ని అది మీ పబ్లిక్ పాలసీ, దాన్ని పబ్లిక్ పాలసీ అంటారు. ఇలాంటి పదాలు కూడా చాలామందికి తెలియదు. ఏం చేస్తాం మహానుభావులు, మరి అది పబ్లిక్ పాలసీ కాబట్టి మీరు ఇస్తారు, ఓకే వెల్ అండ్ గుడ్. కానీ ఇక్కడ ఇచ్చినప్పుడు మీరు అవన్నీ ఉచితాలు ఇచ్చినప్పుడు ఉచితాలు ఇస్తున్నారు. ఈ కోచింగ్ కూడా మొన్న DSCకి ఎన్ని రోజులు ఇచ్చారండి గట్టిగా అంటే ఓ 15 రోజులు, 2 వారాలు, దాని గురించి పెద్ద రచ్చరచ్చ జరుగుతుంది కదా. ఇప్పుడు మీరు నవంబర్లో నోటిఫికేషనా లేదా అక్టోబర్లో నోటిఫికేషనా, మరి ముందు నుంచి మేము TET నోటిఫికేషన్కి కోచింగ్ ఇస్తాం, 2 నెలలు ఇస్తాం, 3 నెలలు ఇస్తాం, మరి ఇప్పుడు ఎందుకు చెప్పట్లా? మంత్రి గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు మరి ఎందుకు చెప్పట్లా? అవునా కాదు? మీరు ఇది ఆలోచించండి నేను చెప్పింది. సో ఇప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఏం చేయాలి? గవర్నమెంట్ ఖచ్చితంగా అయితే దీన్ని పరిగణలోనికి తీసుకుని 100కి 100% దీన్ని పరిగణలోనికి తీసుకుని అభ్యర్థులకు న్యాయం చేయాలంటే కోచింగ్ అనేది ఓకే చెప్పండి. మీరు ఒక వారం తర్వాత చెప్తారా, 10 రోజుల తర్వాత చెప్తారా, లేదా ప్రెస్ మీట్ పెట్టి నోటిఫికేషన్కి మేము ముందుగానే 2 నెలలు ఇస్తాం, 3 నెలలు ఇస్తాం అని చెబితే ఉచిత కోచింగ్ ఉందండి, ఉచితంగా బుక్స్ ఉండి. ఎందుకంటే చాలామంది కొన్ని వేల రూపాయలు పెట్టేసండి బయట లాస్ అయిపోయారు. మీరు చూడండి, చాలామంది ఆణిముత్యాలు మనం చూస్తుంది కూలి పనికి వెళ్ళి ఎక్కడ ఏ కోచింగ్కి వెళ్ళా మీకు తెలుసా? కొంతమంది గైడెన్స్ ఉంటారండి, గైడెన్స్ ఉంటారు, గైడ్ చేసుకుని వాళ్ళని ఫాలోఅప్ చేసేవాళ్ళు ఉంటారు. అలాగా ర్యాంకులు సాధించి ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు కోచింగ్లకి వెళ్ళిపోయి కోచింగుల్లో కూర్చుని ఆన్లైన్లో కూర్చుంటే ఏమి రాలా. మీరు చూడండి, నేను నా దగ్గర చాలామంది ఉన్నారు, నేను అందరికీ చెప్పట్లేదు, కేవలం నా దగ్గర 53 మందికి వచ్చింది, 53 మెంబర్స్. స్టేటస్లోనూ వాళ్ళ వచ్చినటువంటి ప్రతిదీ కూడా పెట్టా, అది ఓపెన్లో వచ్చింది, ఏదో ఊరికనే సరదాగా ఏమి రాలా. అర్థమైందా? ఎంతో కష్టపడితేనే వస్తాయి, కష్టపడితేనే వస్తాయండి ఏదైనా. ఇక్కడ గవర్నమెంట్ ఖచ్చితంగా మరి ఉచిత కోచింగ్ ఇవ్వాలి, ఫ్రీ మెటీరియల్ ఇవ్వాలి. మరి చెప్పరా, మేము ఉచిత కోచింగ్ ఇవ్వలేము, దానికి ఎంత ఖర్చు అయిపోద్ది అంటే, ఫ్రీ బస్కి ఎంత ఖర్చు అవుతుంది? ఫ్రీ బస్కి నిరుద్యోగ భృతి అంటున్నారు. ఇప్పుడు నిరుద్యోగ భృతి కంటే ఇక్కడ అభ్యర్థులు ఏమడుగుతున్నారు? నిరుద్యోగ భృతి పోనీ ఇప్పుడు ఇచ్చేమను, ఈ నెల నుంచి నిరుద్యోగ భృతి ఇస్తే, ఈ నెల నుంచి నిరుద్యోగ భృతి ఇస్తే ఓ సరే 3,000 4,000 ఇచ్చారనుకో, ఏమవుతుంది? ఆడికి రెంట్కు ఉపయోగపడుతుంది, అవునా కదా? ఒక రెంట్కు నిరుద్యోగ భృతి ఇవ్వటం. సో అతను ఆ టెట్కో DSCకో దేనికో దానికి కట్టుకుంటాడు శుభ్రంగా. పాపం ఆడేం చేస్తాడు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళని అడగలేడు. ఇక తర్వాతగా మీరు చూడండి, DSCకి వయోపరిమితి ప్రజెంట్ 44 ఉంది. ఇప్పుడు 44కి ఖచ్చితంగా పెంచాలి. పెంచకపోతే అభ్యర్థుల లైఫ్ నిజంగా చాలా వేస్ట్ అయిపోద్దండి. వయోపరిమితి ఖచ్చితంగా పెంచాలి. మళ్ళీ జిల్లాకు ఒక పేపర్ పెట్టాలని అడుగుతున్నారు. దీన్ని పరిగణలోకి తీసుకుంటే ఈ TET నోటిఫికేషన్ కూడా జిల్లాకు ఒక పేపర్ పెడితే నార్మలైజేషన్ అవసరంలా, నార్మలైజేషన్ అవసరంలా. సో నార్మలైజేషన్ లేకుండా జిల్లాకి ఒక పేపర్ పెట్టాలి. నార్మలైజేషన్ లేకుండా జిల్లాకు ఒక పేపర్ పెట్టాలి. అలా పెడితేనే అభ్యర్థులకు నిజంగా మంచి మార్కులు వస్తాయి, వాళ్ళ కష్టపడిన దానికి న్యాయం చేయబడుతుంది. లేదు మేము ఎప్పుడులాగానే మళ్ళీ నార్మలైజేషన్ చేస్తాము, మళ్ళీ మేము ఎప్పుడులాగానే అలాగే పెడతాం, 2024 అక్టోబర్లో పెట్టాం కదా అలాగే పెడతామంటే అది అభ్యర్థుల యొక్క లైఫ్ అనేది ఏంటన్నది అది గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. ఇక వయోపరిమితి ఖచ్చితంగా ఇప్పుడు 47, 48 పెంచితే చాలామంది అభ్యర్థులకు ఎవడు ఉద్యోగం వస్తుందో రాదో సెకండరీ, ఆడు ఫీజు కడతాడు కదా ఫస్ట్, అవునా? ఫీజు కడతాడు. అభ్యర్థులకి ఇలాగ గవర్నమెంట్కి కొంచెం ఆదాయం పెరిగినట్లుగా కూడా ఉంటుంది. ఇది నేను ఏదైనా కొన్ని సూచన ప్రాయంగానే చెప్తానండి. కొంతమంది నెగిటివ్గా తీసుకున్నా మనం చేసేదేం లేదు. సో నా మీద చాలామంది కూడా కొంతమంది ఉంటారు, అది నెగిటివ్గా మాట్లాడించడం, నెగిటివ్గా కామెంట్లు పెట్టడం. కొన్ని కొన్ని కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కూడా ఆన్లైన్ వాళ్ళు కూడా పెడుతున్నారు, ఆఫ్ కోర్స్ పెట్టుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఎవరు ఎన్ని పెట్టుకున్నా కానీ అభ్యర్థుల్ని బాగు చేసేటువంటి విధానంలోనే ఈ రత్నం సార్ వెళ్తాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.